నీకు ఐడియా ఉంది?
వైన్ అని దానిపైన
వైన్ అని ఉంది, వైన్.
ఇయ్యకూడదు కదా.
అది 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 చిన్న పిల్లలు తాగుతారా?
వైన్ అని చెప్పి అందరికి పోసి రెడీ పెట్టినారు. మేము చూడబట్టి ఆ బాటిల్ కూడా టెస్ట్ పంపించినాము.
బాటిల్ కూడా ఉంది.
బాటిల్ కూడా ఉంది.
ఇది ఒక దాంట్లో పోసుకుందామా? ఒక బాటిల్ చిన్న బాటిల్.
ముప్పై లక్షలు పెట్టినా నా కొడుకు బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఆసుపత్రి కూడా నీళ్ళు లేకుండా నా పిల్లలకు మళ్ళీ.
పిల్లలు ఏడికి పోయినారమ్మా?
మా పిల్లల్లో మా ఇంట్లో ఉన్నాడు అనుకున్నాం మేము, ఇంట్లో లేడు. మళ్ళా చెరువులు మా బాయిలు ఎదిగినాము, లేడు. మళ్ళీ వీడికి వస్తే ఎవరో పిల్లలు చర్చిలో ఉన్నారంటే వస్తే పిల్లలు చర్చిలో ఉన్నారు. ఆవిడ ఇంటికి తోలుపోయి కొట్టినాం మా పిల్లలు. ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు.
ఏమేమి ఇస్తున్నారు మీకు?
చర్చిలోకి రా, చాక్లెట్లు ఇస్తాము, అన్ని ఇస్తాము, రా అంటే. ఇంకా ఫస్ట్ ఇయర్ పిల్లోడిని పాస్ కాకుండా ఒక ఆయమ్మ పెద్ద ఆమె ఉంది, ఆయమ్మ చెప్పింది, రా నా చర్చిలోకి రా అనింది.
ఇంకా మీ ఫ్రెండ్స్ పిలిచి రమ్మని చెప్పిందా?
ఏం చెప్తున్నారు?
పోయినాక ఏం చెప్తున్నారు మీకు?
ఏంటంటే చెప్తున్నారు అర్థం కాకుండా.
చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తున్నామంటున్నారా లేకపోతే ఇంకా ఏమని చేస్తున్నారు?
చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తామంటున్నారు.
ఇవి డైలీ ఇస్తాము రండి అంటున్నారా? ఇట్లా
డైలీ ఇస్తాము రాండి అంటారు.
ఆడికి పోయినాక ఏం చేస్తారు?
బిర్యానీలు బిర్యానీలు సండే సండే బిర్యానీలు, దానికోసం మీరు ఎంత పోతున్నారు?
ఆ.